సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
మానవత్వానికి కులాలు మతాలే కాదు, సరిహద్దులు కూడా లేవని మరోసారి నిరూపితమైంది. మంచి చేయాలంటే మనసుంటే చాలని మతమెందుకని ఈ ఘటన చూస్తే అర్థమవుతుంది. తాజాగా ఓ భారతీయుడి గుండె పాకిస్తాన్ యువతికి అమర్చి ఆమెకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది ఓ స్వచ్ఛంద సంస్థ. అంతేకాకుండా ఆమెకు ఉచితంగా చికిత్స చేసి వారి గొప్ప మనసు చాటుకున్నారు. భారత్ అంటే మానవత్వానికి మరో రూపమని చాటి చెప్పారు. పాకిస్తాన్లోని కరాచీకి చెందిన పంతొమ్మిదేళ్ల యువతి ఆయేషా రషన్ గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతోంది. తీవ్ర అనారోగ్యానికి గురైన ఆమెకు వెంటనే గుండె మార్పిడి శస్త్రచికిత్స చేయాలని, ఆలస్యం చేస్తే ఆ వ్యాధి ఊపిరితిత్తులకు కూడా వ్యాపించే అవకాశం ఉందని వైద్యులు గుర్తించారు. ఒకవేళ గుండె మార్పిడి చేయకుంటే ఆమె ఎక్కువ కాలం బ్రతికే అవకాశం లేదని వైద్యులు తెలిపారు. ఈ చికిత్స కోసం సుమారు ముప్పై ఐదు లక్షలకు పైగా ఖర్చవుతుందని, వెంటనే ఇండియాకు తీసుకెళ్లాల్సిందేనని వైద్యులు సూచించారు. చిన్న వయసులో కూతురికి ఇంత పెద్ద జబ్బు చేయడంతో తల్లిదండ్రులు బోరున విలపించారు. చికిత్స కోసం అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలని ఆందోళనకు గురయ్యారు. ఇక ఎలాగైనా తమ కూతురిని బ్రతికించుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయేషాను తీసుకుని చెన్నైకి వెళ్లారు. ఈ క్రమంలోనే ఆ యువతి పరిస్థితి తెలుసుకున్న చెన్నైకి చెందిన ఐశ్వర్యన్ అనే స్వచ్ఛంద సంస్థ ఆయేషా రషన్ను ఆదుకునేందుకు ముందుకొచ్చింది. ఇక ఆమెకు భారత్లో సర్జరీ చేసేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ క్రమంలోనే చెన్నైలోని ఎంజీఎం హెల్త్ కేర్ ఆసుపత్రిలో వైద్య బృందం ఆ యువతికి అవయవదానం చేసిన భారతీయుడి గుండెను విజయవంతంగా అమర్చింది. అందుకోసం వారు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చికిత్స చేసి ఆమెకు కొత్త జీవితాన్ని ప్రసాదించి తమ గొప్ప మనసును చాటుకున్నారు. ఇక ప్రస్తుతం ఆ యువతి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. తన కూతురి ప్రాణాలు నిలిపినందుకు ట్రస్ట్, వైద్య బృందానికి ఆమె తల్లి కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా కూతురిని ఆరోగ్యం మెరుగుపడగానే పాకిస్తాన్కు వెళ్తామని చెప్పారు. మరోవైపు డాక్టర్స్ మాట్లాడుతూ, ఆమె నా కూతురు లాంటిదే, ప్రతి ప్రాణం ముఖ్యం. అవయవదానం, మార్పిడి శస్త్రచికిత్సల రాజధానిగా చెన్నైకు మంచి గుర్తింపు లభించింది. దేశంలో అవయవ మార్పిడి శస్త్రచికిత్సకయ్యే ఖర్చు ఎక్కువగా ఉండటంతో దానం చేసిన అవయవాలు పలు రాష్ట్రాల్లో నిరుపయోగమవుతున్నాయని, ఈ విషయంలో మెరుగైన విధానం తీసుకురావాలని ప్రభుత్వానికి వైద్యులు విజ్ఞప్తి చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.